మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం గవలపల్లి రామలింగేశ్వర ఫర్టిలైజర్ దుకాణానికి యూరియా వచ్చిందన్న సమాచారం తెలుసుకున్న రైతులు ఓవైపు వర్షం పడుతున్న యూరియా కోసం చంటి పిల్లల్ని ఎత్తుకుని ఉదయం 5 గంటల నుంచి చెప్పులు రాళ్లను లైన్లో పెట్టి వరుసలోని 1000 మందికి పైగా రైతులు నిలబడ్డారు. పోలీసుల పహారా మధ్య రైతు వేదికలోని యూరియా టోకెన్లకు రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఓ వ్యక్తికి ఒకే బస్తా ఇవ్వడంతో సరిపోక ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మరి యూరియా కొరత లేకుండా చూడాలని, రైతులకు కావాల్సినటువంటి యూరియాను అందించాలని అన్నారు.
అంబాజీపేట 5-6 రోజులు కూడా లైన్లో చెప్పులు పెట్టి పెట్టి తిరిగి తిరుగుతూనే ఉన్నాం. కానీ మాకు ఇంత 6:30కు వచ్చి లైన్లో వెళ్ళేవాడు.